Vijayawada వరదలు మ్యాన్ మేడ్ ఫ్లడ్స్, ఇదే మాట నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. నిజంగానే వరదలు అనేది ఒక మనిషి సృష్టించడం వల్ల వచ్చే అవకాశం ఉందంటారా? ఎందువల్లంటే కనుక ఒక పక్కనేమో చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోయిందని చెప్పి విజయవాడలో ఉంటున్నాడని చెప్పి ఇదే జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. మళ్ళీ అదే జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు ఇల్లు మునిగిపోకుండా ఉండటానికే బుడమేరు గేట్లు ఎత్తారు, విజయవాడను ముంచేశారు అంటున్నారు. నిజంగానే ఈ వరదలు చంద్రబాబు నాయుడు సృష్టి అనుకోవాలంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు ఏదైనా చెప్పగలడు, ఏదైనా చేయగలడు. ఎందుకంటే ఆయన ఒక ఊహల్లో ఉంటాడు. ఆ ఊహల్లో ఉండంటే తెల్లవారుజామున 4ంటికి ఆయనకు ఒక కళ వస్తుంది. ఆ కళలో తెల్లవారిన 6ంటికల్లా 9ంటికల్లా జరిగిపోవాలన్న ఊహల్లో ఉంటాడు. ఒకటి, ప్రకృతి పరంగా జరిగిన వరదలైనా, తుఫాన్లైనా, గాలి అయినా, ఇంకోటైనా ఏదైనా సరే ప్రకృతి పరంగా జరిగింది. ప్రకృతి పరంగా ఒక మనిషి ఎంతవరకు చేయగలడు, అది ప్రభుత్వమైనా లేకపోతే వ్యక్తులైనా ఎంతవరకు చేయగలరో అంతవరకు చేయగలరు. ప్రభుత్వం ఏం జరిగినటువంటి ఈ యొక్క ఈ వరద వల్ల జరిగినటువంటి విజయవాడలో జరిగిన నష్టాన్ని ప్రభుత్వం ఎంతవరకు చేయగలిగిందంటే అంతవరకు, దానివల్ల మూడంతలు చేయగలిగింది. ఎందుకంటే ఒకటి, మున్నేరైనా బుడమేరైనా ఖమ్మంలో స్టార్ట్ అయింది, పైనుంచి వచ్చే వరదల్ని ఎవరు ఆపలేరు. ఇంకోటి ఏంటంటే మేజర్గా ఇక్కడ జరిగిన నష్టం ఈ 5 సంవత్సరాల్లో, గతంలో 5 సంవత్సరాల్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ కాలువలు ఏదైతే ఈ కాలువలు ఉన్నాయో వాటికి ఉన్నటువంటి మట్టిని ఏదైనా ఎక్కడైనా సరే ఒక వర్షాకాలం అయిపోగానే ఎండాకాలం రాగానే ఎక్కడెక్కడైతే వాగులు కాలువలు ఉన్నాయో ఆ మట్టి ఎక్కడైనా కొట్టుపోతే ఆ మట్టిని సరిచేసి మళ్ళీ వర్షాకాలం వచ్చేసరికి దాన్ని స్ట్రాంగ్గా చేయటం అనేది ప్రభుత్వం యొక్క చేయవలసిన విధి. కానీ జగన్మోహన్ రెడ్డి ఏం చేసింది, దీన్ని వ్యాపారంగా చేసుకొని ఆ మట్టినంతా అమ్ముకొని తను ఏం చేయాలో తెలియక, ఎందుకంటే కృష్ణా గుంటూరు జిల్లాలో తనకి ఏమి రాకపోవడం వల్ల బాధతో ఏం చేయాలో అర్థం కాక ఈ జరిగినటువంటి ప్రకృతి పరంగా జరిగిన దాన్ని ఒక వ్యక్తి మీదకు తోసేసి ఆయన నిద్రాహారాలు లేకుండా, బాబుగారు ఏం చెబుతున్నారు, మేము ఎంత కష్టపడాలో అంత కష్టపడుతున్నాం, ఎంత సర్వీస్ చేయాలో అంత సర్వీస్ చేస్తున్నాం, కార్యకర్తలను రమ్మన్నారు, లోకల్ ఉన్న జనాన్ని రమ్మన్నారు, మిగతా మీడియాని రమ్మన్నారు, వాళ్ళు చేయాల్సింది చేసి ఇంకా కొంతమందికి న్యాయం జరగలేదు అని అన్నారు. అది ఒప్పుకునే శక్తి ఉండాలి, చేసే దమ్ము ఉండాలి, ధైర్యం ఉండాలి. దమ్ము ధైర్యం లేకుండా శివరాజకీయాలు చేసుకుంటాను, ఎదుటి వేళ బురద జల్లేవటో, లేకపోతే ఇంకోటి కృష్ణానది ఏదైనా మునిగిపోతే బాగుండు, 10 మంది చచ్చిపోతే నాకేమైనా పేరు వచ్చింది, ఏ కాడికి నష్టం జరగాలని ఆలోచించి శవాల మీద శవరాజకీయాలు చేసుకునే వాళ్ళకి ఎంత చెప్పినా అర్థం కాదు. మంచి చేసేవాడు చేస్తానే ఉంటాడు, దుర్మార్గం చేసేవాడు చేస్తానే ఉంటాడు.
అంటే ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే గనక జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే గనక, నేను ఇందాక అడిగాను స్టార్టింగ్ క్వశ్చనే, బుడమేరు గేట్లు ఎత్తడం వల్ల ఈ వరద పాపం అంటున్నారు. చంద్రబాబు నాయుడు గారు ఫోటోషూట్ల కోసమే అక్కడ పనిచేస్తున్నారు అంటున్నారు. ఈ రెండు కరెక్టేనా కాదా?
అది కరెక్ట్ కాదు కదా. బుడమేరు ఎక్కడుంది అసలు? ఫస్ట్ బుడమేరు ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది అనేది ముందు జగన్మోహన్ రెడ్డికి తెలిస్తే, దాంట్లో గేట్లు ఎవరు ఎత్తుతారు, దానికి గేట్లు ఉన్నాయా లేదా అనేది ముందు ఆయన తెలుసుకుంటే, అది ఖమ్మం జిల్లాలో స్టార్ట్ అయ్యేదాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఈయన గేట్లు ఎత్తాడంటే ఇది ఏమైనా కృష్ణా నదా, పులిచింతలా ఉందా బుడమేరు? ముందు ఆయన అడిగే క్వశ్చన్ ఆయన తెలుసుకొని కొంచెం విఘ్నత కలిగిన వాళ్ళు, ఒక సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళు మాట్లాడితే దానికి మనం ఆన్సర్ చెప్పాలి. అది ఎక్కడుందో కూడా తెలియని వ్యక్తి మనం గేట్లు ఎత్తామని అంటే దాని గురించి మనం ఏం మాట్లాడాలి?
మరి చంద్రబాబు నాయుడు గారు మరి క్రైసిస్ మేనేజ్మెంట్ అనేది సరిగ్గా చేయలేకపోయారు, పూర్తిగా విఫలమైపోయారు. అదే నేను కరోనా టైంలో ఎవరి దగ్గర సింగిల్ రూపాయి, ఎవరి దగ్గర ఆర్థిక సహాయం తీసుకోకుండా, ఎక్కడ ఏ దాతల దగ్గర నుంచి విరాళాలు సేకరించకుండా అరిచెయ్యి పెట్టి కరోనాను ఆపాడు మా జగనన్న అంటూ మరి వైసీపీ నాయకులు కానీ లేదంటే జగన్మోహన్ రెడ్డి అంటున్నారు కదా, కరోనాను సమర్థంగా ఎదుర్కొన్నాను నేను, ఆఫ్టర్ ఆల్ వరదలనే చంద్రబాబు నాయుడు గారు ఎదుర్కోలేకపోతున్నారు అనే మాట అయితే అంటున్నారు కదా.
ఆపాడు కదా, కరోనాను ఆపాడు. బీసింగ్ పౌడర్ అని పారాసెటమాల్ ఇచ్చాడు కదా. బీసింగ్ పౌడర్, పారాసెటమాల్, బీసింగ్ పౌడర్లో కూడా సున్నం అను అది కలిపి ఇల్లు జల్లి దాంతో జగన్మోహన్ రెడ్డి ఆపాడు. కరోనాలో ఎంత నష్టం జరిగిందో తెలియదా? ఎంత నష్టం జరిగిందో? ఏమన్నాడు? కరోనా వస్తే ఏముందండి పారాసెటమాల్ బీసింగ్ పౌడర్ అన్నాడు. దీనికి కూడా అంతే, ఏమంటాడు? గాల్లో ఎగరని అంటాడు, పక్షుల్లాగా వరదలు వచ్చినప్పుడు ఎగరని అంటాడు. బాబుగారు ఆ రోజు నైట్ నుంచి యంత్రాంగాన్నంతా అలర్ట్ చేసి తిండి తిప్పలు లేకుండా నీళ్ళల్లో నడిచి బురదలో నడిచి ఎంత కష్టపడ్డాడనేది జగమెరిగిన సత్యం. జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు ఆయన తొత్తులో మాట్లాడేదాన్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు.
వరద బాధితులకు సహాయం అందించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైపోయింది అనేది జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు, 50% మేము చేయగలిగాం, ఇంకా చేయలేకపోయాము కొన్ని అనివార్య కారణాల వల్ల లోపల దాకా వెళ్ళలేకపోయామని చెప్పి మరి చంద్రబాబు నాయుడు గారే ఒప్పుకున్నారు కదా. మరి అదే జగన్మోహన్ రెడ్డి చెప్తుంది ఏంటంటే అదే వాలంటీర్లు ఉండుంటే ఇంత కష్టం వచ్చేది కాదు అంటున్నారు కదా, మరి నిజమే అంటారు అది?
వాలంటీర్లందరికీ ఈయన స్విమ్మింగ్ ఈత నేర్పి లేకపోతే ఇవన్నీ చెప్పి నేర్చి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చాడా? వాళ్ళు ఏమన్నా ట్రైనింగ్ ఇచ్చేసి లేకపోతే పైనుంచి ఏమన్నా తీసుకొచ్చాడా వాలంటీర్లు? వాలంటీర్ల వల్ల ఏం జరిగిందనేది మనం అందరం చూసాం కదా. వాలంటీర్లు ఉంటే ఎంతమంది ఉంటారు వాలంటీర్లు ఉంటే? ఇప్పుడు అసలు ఎంత యంత్రాంగం పనిచేసింది? తెలుగుదేశం కేడర్ అంతా వచ్చేసింది, చాలామంది వచ్చేసారు, అన్ని డిపార్ట్మెంట్లు అలౌట్ చేశాడు. ఆయన అక్కడ ఉన్నాడు, మినిస్టర్ని, మంత్రుల్ని, ఎమ్మెల్యేని ఏరియా వైడ్గా కేటాయించాడు. ఇంత యంత్రాంగం పనిచేస్తే వాలంటీర్లు వస్తే ఎంతమంది వస్తారు? బాగా రాష్ట్రం మొత్తం వచ్చిన ఎంతమంది వస్తారు? అక్కడ ఎంతమంది పనిచేశారు? కొంచెం ఆయన బుర్ర అక్కడ పెట్టి ఇంకా ఆయన ఊహల్లో ఉన్నాడు. ఎందుకంటే ఆ గతంలో వచ్చిన దాని ఊహల్లో ఉండి తను ఏం చెప్పినా జరిగిద్దనే ఊహల్లో ఉన్నాడు. ఆ ఊహల్లో ఉన్నాడు, ఊహల్లోనే ఉంటాడు. వాస్తవంగా ఏం జరిగిందో అక్కడ ప్రజలకు తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి మాటల్ని, ఆయన కార్యకర్తల మాటల్ని మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
మీరు పట్టించుకోవాల్సిన అవసరం లేదంటున్నారు. మరి జగన్మోహన్ రెడ్డి ఏమో అసలు ఒంటెద్దు పోకడ, చంద్రబాబు నాయుడు ఒంటెద్దు పోకడ, ఆయన అసమర్థత ప్లస్ ఆయన ఫోటోషూట్ల కోసం మాత్రమే అధికారులతో పనులు చేయించకుండా ఆయన ప్రమోషన్స్ కోసం, చంద్రబాబు నాయుడు ప్రమోషన్స్ కోసం మాత్రమే అక్కడ తిరిగారనే మాట అయితే అంటున్నారు కదా. అదే గనక నేనుంటే గనక వరదలు వచ్చిన తర్వాత, వర్షాలు వచ్చిన తర్వాత వారం రోజుల తర్వాత వెళ్ళేవాడిని, ఈలోపు అక్కడ మొత్తం క్లియర్ చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చేవాడిని. ఆ పని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేయలేదనే మాట అయితే అంటున్నారు కదా.
యాక్చువల్గా లండన్ది అది వీసా ఆపారు కాబట్టి ఇక్కడ ఉన్నాడు, లేకపోతే ఎందుకు ఉంటాడు ఇక్కడ? పని వరదల్లో ఎన్ని రోజులు ఉన్నాడు? తన కనుక ఏదన్నా ఉంటే లండన్ ఆల్రెడీ వీసా పెట్టుకున్నాడు, రెడీ అయ్యాడు కదా. ఇక్కడ దేనికి వచ్చాడు? నందిగం సురేష్ని అరెస్ట్ చేశారనో ఇంకో దానికో ఇంకో దానికో శవరాజకీయాలు చేయడానికి వచ్చాడు. ఇంకెక్కడికి వచ్చాడు? సహజంగా ఎవరికైనా ఆపద జరిగితే ఒక వ్యక్తి వల్ల మంచి జరగవచ్చు, చెడు జరగవచ్చు. ఆయన కృష్ణానది బ్యారేజ్ మీద ఉన్న గేట్ ఉంది కదా, ఒక వాల్ కట్టారు కదా, వాల్ దగ్గరకు వచ్చి ఈయనకంట హారతలు పడుతున్నారంట.
ఆయన స్పీచ్ ఇచ్చేటప్పుడు ఎంత చక్కగా ఇస్తున్నాడంటే, ఒకవైపు సింగనగరం, ఇంకో నగరం, ఇంకో నగరం, ఏదైనా విజయవాడలో ఉన్న కొన్ని ఏరియాలు మునిగిపోతుంటే సహజంగా మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఆ వరదల్లో ఉన్న 4 కుటుంబాలకి వైసీపీ వాళ్ళు ఎవరైనా తీసి నాలుగు తట్టలు ఏదన్నా కానీ ఇచ్చారా? లేదన్నా 4 బ్యాగులు ఇచ్చారా? ఒక నూనె ఇచ్చారా? వరదల్లో మునిగిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సేవ చేయాల్సింది పోయి కరకట్ట మీద ఉన్న వాళ్ళు, కట్ట మీద ఉన్న వాళ్ళు మీరందరూ బాగున్నారా, నేను గోడ కడితేనే మీరందరూ ఉన్నారు, ఇది చెప్పుకునే వ్యక్తి సహజంగా వరదల్లో ఉన్న వ్యక్తి కేడర్ని అలర్ట్ చేసి, అదే బాబు గారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న కేడర్కి పిలిపించి ఎవరు ఎంత సర్వీస్ చేయాలో చేసే మనస్తత్వం బాబు గారిది. ఉన్నదాన్ని ఎవరైనా కోల్పోయో ఇంకా పెద్ద వరద వచ్చి ఇదంతా కృష్ణా జిల్లా అంతా మునిగిపోతే బాగుండని కోరుకునే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ నాశనం జరగాలనుకున్న వ్యక్తి మాటల్ని మనం పరిగణన తీసుకోకూడదు. జరిగిన దాన్ని అందరికీ తెలుసు. గుండె మీద చేసుకుంటే ఏం జరిగింది, బాబు గారు వాస్తవంగా కొంతమందికి న్యాయం జరగలేదనేది ఒప్పుకున్నారు. ఎందుకంటే ఎంతవరకు చేయాలో అంతవరకు చేశారు. ఇంకా కూడా వాళ్ళకి ఏ నష్టం జరిగినా వాటిని సెంట్రల్ నుంచి కానీ ఇంకోటి కానీ చేయాల్సిందని చేస్తారు జగన్మోహన్ రెడ్డిని. ఎందుకంటే 11 సీట్లు వచ్చినాయి. మామూలుగానే ఆయనకు అంతకుముందే మానసికంగా ఆయన ఏం చేస్తాడో ఆయన తెలీదు. ఇప్పుడు ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళాడు. ఆ డిప్రెషన్లో ఉన్న వ్యక్తి ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళాడు కాబట్టి ఆయన మనం పరిగణలో తీసుకోవాల్సిన అవసరం లేదు.
మరి ఓవరాల్గా చూస్తే కనుక గడిచిన 10 రోజులుగా విజయవాడని ఒక దారికి చంద్రబాబు నాయుడు గారు తీసుకురాగలిగారంటారా? లేదంటే ఇప్పుడు మరి ఇక్కడేమో మ్యాన్ మేడ్ ఫ్లడ్స్ అన్నారు, మరి ఏలూరు సైడ్ వచ్చిన ఫ్లడ్స్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి దాన్ని ఏమంటారు? మరి ఆయన ఏమంటారు? మరి మీరు ఏమైనా చెప్పగలరా?
ఆయన ఇది బుక్ తీసుకుంటున్నాడు, ఇట్లా పేపర్ మీద రాసుకుంటున్నారు. ఒక విలేకరు ఒక చిన్న క్వశ్చన్ అడిగితే నేనేం చెప్తున్నాను, నేనేం చెప్తున్నాను అంటాడు. ఆయన ఏం చెప్తున్నాడో ముందు ఆయనకు తెలిస్తే ఆయన మనం పరిగణలోకి తీసుకొని ఆయన మీద చర్చ చేయాలి. ఇప్పుడు మనం ఏంటంటే వరదల్లో నష్టం జరిగిన వాళ్ళకి ఆ నష్టాన్ని మనం పూడ్చలేము. ప్రభుత్వం ఎంతవరకు చేయగలగో అంతవరకు చేస్తుంది. వాళ్ళకి ఇంకా మేలు చేయాలనేది మనం కోరుకోవాలి. జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్ మర్చిపోయే వాళ్ళని దాన్ని పరిగణలోకి తీసుకో, ఇది ఇస్తాడు, దాని ఏముంది చెప్పడం.
కోటి రూపాయలు ఇచ్చాడు,
ఇప్పుడు ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి 5 సంవత్సరాలు పరిపాలించారు, అంతమంది మినిస్టర్, అంతమంది ఒక ఏరియాని కనుక ఆయన డెవలప్ చేసినట్టయితే ఇంత ఇష్యూ చేస్తాడు.
చేస్తాడంటారా?
లండన్ మిస్ అయింది కదా, ఇంకేదన్నా శవ రాజకీయాలు, ఇంకోటి జైల్లో ఉన్నాడో ఇంకోటి అవి చేస్తాడు. వాటిల్లో ఆయన దిట్టవుతాడు. కానీ ప్రజలకు మేలు చేయడానికి ఆయన కాదు కాదు కాదు.
Thank you.